నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇది బెస్ట్ ప్లేస్ అనిపిస్తుంది వీడియోస్కి, అందుకని ఇక్కడికి వచ్చే చేస్తున్నాను. కూర్చోడానికి, ఫోన్ పెట్టుకోవడానికి గట్రా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకోటి, నా వాయిస్ మీకు వస్తుంది అది ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నాను, పాప ఆ రూమ్లో పడుకుంది. నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట. అంటే వాళ్ళు మరీ మాకు దగ్గర వాళ్ళు కాదు, దూరం వాళ్ళు కాదు అలా అని ఆ అమ్మాయి మెసేజ్ పెట్టింది. మొన్న మొన్నే ఆ అమ్మాయి డెలివరీ అయ్యిందనమాట. అంటే మీకు అయిపోతుంది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోతుంది అనమాట. డెలివరీ అయ్యింది, పాప పుట్టింది. నాకు నార్మల్గా మేము మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అంటే చుట్టాలంటే చుట్టాలు కదండి, జస్ట్ మాకు తెలుసు అంతే. వాళ్ళ కోసం ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో వాళ్ళు చూసినట్టయితే మాత్రం వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ కోసం చెప్తున్నాను, చూసినట్టయితే చాలా బెటరు. ఆ అమ్మాయి డెలివరీ అయిన తర్వాత నాకు మెసేజ్ చేసింది, మేము మాట్లాడాం, అంతా అయిపోయింది. అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలు అనమాట. మగపిల్లడి కోసం ట్రై చేసి ట్రై చేసి మన చేతుల్లో ఏముండదండి ట్రై చేయడానికి. దేవుడు మనకి ఏమి ఇస్తాడో అదే ఉంటుంది తప్ప మనం చేయడానికి ఏం లేదు అందులో. అంటారు మగపిల్లడి కోసం ట్రై చేసి ట్రై చేసి ఆడపిల్లలే ఆడపిల్లలే అని. ఆడపిల్లల కోసం చెప్తానండి ఇంకా ముందుకి. ఇప్పుడు తనకి ఏమంటే ముగ్గురు ఆడపిల్లలని విడాకులు వరకు తీసుకొని వెళ్ళాడంట వాళ్ళ హస్బెండ్. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలే, నా వంశాన్ని ముందుకి నడిపించడానికి ఎవరు లేరు అనేసి డివోర్స్ కోసం అనేసి అప్లై చేశాడనమాట. మళ్ళీ ఇంకొక ఇందులో విచిత్రమైనది ఏంటంటే మీరు అందరూ కొంచెం షాక్ అవుతారు. దేనికి అనేసి అంటే ఆయన కూడా ఒక డాక్టర్. ఒక డాక్టర్ అయ్యుండి ఇలాంటి చెత్త డిసిషన్లు తీసుకుంటున్నాడు చూడండి. అంతకు మించిన ఒక పిచ్చితనం అనేది లేదు. ఒక వెర్రి, ఒక చదువు రాని వాళ్ళు చేశారు అనేసి అంటే ఒక మాట ఫస్ట్ది. సెకండ్ ఏంటంటే ఇప్పుడు అతను డాక్టర్, అతనికి తెలియాలి ఇది అసలు ఆడపిల్ల మగపిల్లడు అనేది. వైఫ్ అంటే అమ్మాయి దీంతో ఉండదు. అంటే చిన్న మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఒక ఉమెన్లో అంట ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్లే ఉంటాయంట. ఒక మెన్ దగ్గర ఎక్స్ అండ్ why chromosomes ఉంటాయంట. ఇప్పుడు ఎక్స్ మన ఎక్స్ క్రోమోజోము ఇంకా హస్బెండ్ది ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తేనే మనకి గర్ల్ పుడుతుంది.
మా ఆ ఉమెన్ దగ్గర ఎక్స్ క్రోమోజోము, మెన్ దగ్గర why chromosome కలిస్తేనే బాయ్ పుడతాడు. ఇంత క్లియర్గా ఎవరికి అడిగినా చెప్తారు. ఏంటి అంటే చా కొంతమంది ఒక చదువురాని వాళ్ళు, విలేజ్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం తెలియదు, కానీ ఇలాంటి విషయాలు ఎవరికి అడిగినా చెప్తారు, తెలుస్తుంది. అలాంటిది అతను ఒక డాక్టర్ అయ్యుండి కూడాను ఎంత పిచ్చితనంగా చేస్తున్నాడు అనేసి అంటే అది నిజంగా అతని చదువు కూడా అతన్ని వేస్ట్. అత అలా అంత చదువుకొని కూడా వేస్ట్ నాకు తెలిసినంత మట్టుగా. దాని బదులు చదువుకోకుండా రోడ్డు మీద కూలి పనులు చేసుకోవడం బెటర్. అంత చదివినా కూడా అతనికి తెలీదు, తెలుసు కానీ ఏంటంటే తోసేయాలి, ఆడవాళ్ళ మీద తోసేయాలి, ఇవన్నీను తోసి వీళ్ళు తప్పుకోవాలి అని. అసలు బాయ్ అండ్ గర్ల్ ఇది చేసేది ఒక మెన్ అంతే తప్ప ఉమెన్ ఏది చేయలేదు. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలానే చేస్తారు. ఇప్పుడు పది మంది ఆడపిల్లలు కూడా ఉన్నారు చాలామందికి, కానీ ఆడ మగ ఇప్పుడు మగపిల్లడు ఆడపిల్ల కాదండి అక్కడ పాయింట్. ముందు రోజుల్లో అలా ఉండొచ్చేమో, ఆడపిల్ల అంటే వంశాన్ని ముందుకు చేయదని. ఇప్పుడు ఎవ్వరు కూడా అలా లేరండి. ప్రతి ఒక్కరు ఆడపిల్ల ఉన్నా పర్వాలేదు అనుకుంటున్నారు. ఈ రోజుల్లో పిల్లలు లేకుండానే చాలామంది సఫర్ అవుతున్నారు, పిల్లలు పుట్టకుండా. అలాంటిది ఇంక ఇందులోని ఆడపిల్ల మగపిల్లడు ఇంక అనుకోవడం ఒకటి, ఏదో ఒకటి ఏదో ఒకటి మీన్స్ మీరు బాధపడాల్సింది ఎక్కడనేసి అంటే పిల్లలు లేనప్పుడు మీకు సొట్టగా లేకపోతే గుడ్డిగా లేకపోతే అలా పుట్టడం, అప్పుడు మీరు సఫర్ అవ్వాలి, ఆ పిల్లలు సఫర్ అవ్వాలి, జీవితాంతం మీరు కూడా సఫర్ అవ్వాలి, అప్పుడు బాధపడాలి. కానీ పిల్లలే లేని వాళ్ళకి ఆడపిల్ల పుడితే ఏంటి, మగపిల్లడు పుడితే ఏంటి చెప్పండి. ఎంత చెత్తగా ఉందంటే మన సమాజం నిజంగా చాలా దరిద్రంగా ఉంది. ఆడపిల్ల మగపిల్లడు అని విడదీసి విడదీసి మాట్లాడుతున్నారు, అదొకటి. ఇంకోటి నాకేమనిపించిందంటే ఆ అమ్మాయి అలాంటి వాడితోని ఉండకపోవడం మంచిది. ఎందుకంటే ఆ అమ్మాయి కానీ అలాంటి వాడితో ఉంటే జీవితాంతం ఇంకా ఇంకా నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ అండి. అలాంటి అమ్మాయికి ఇంకెందుకండి భయం? నిజంగా చక్కగా పిల్లల్ని ఇద్దరిని హ్యాపీగా పెంచుకోవచ్చు. ఎందుకంటే నేను ఈ మాటలు తన్ని ఆల్రెడీ తనకి ధైర్యం చెప్పాను, కానీ ఏదైనాను అంటే ఒక నా వీడియో ద్వారా మీ అందరికీ కూడా చెప్పాలి. ఎందుకంటే చాలామందికి అంతెందుకు మా ఇంట్లోని మా డాడీ మేము ముగ్గురం ఆడపిల్లలే పుట్టాం. నేను లాస్ట్, నా తర్వాత తమ్ముడు. ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత అంటే వదిలేస్తాననేసి అయితే అనలేదు, కానీ లవ్ మ్యారేజ్ డాడీ మమ్మీది, వదిలేస్తాననేసి అయితే అనలేదు, కానీ మళ్ళీ ఆడపిల్ల మళ్ళీ ఆడపిల్ల అని కొంచెం డాడీ అయితే బాధపడేవారంట. అప్పుడు నేను పుట్టిన తర్వాత తమ్ముడు పుట్టాడు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా అమ్మమ్మ వాళ్ళు. అంటే ఎక్కడ వదిలేస్తారేమో అంటే ఆ రోజుల్లో అంటే కొంచెం ఎక్కువగానే ఉండేవి కదా ఇలాంటివన్నీను, వదిలేస్తారేమో అని చాలా భయపడేవారు అనమాట అమ్మమ్మ వాళ్ళు.
బాబు పుట్టాడు హ్యాపీగా చాలా అంటే చాలా ఎన్ని మొక్కులు, మా మమ్మీ కన్నా మా అమ్మమ్మ ఎన్ని మొక్కులు మొక్కారో అంటే మగపిల్లడు పుట్టాలి పుట్టాలి అనేసి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో టాపిక్ వద్దాం. ఇది అయిపోయింది కదా. ఆడపిల్లలు మగపిల్లడు అంటారు. మా ఇంట్లోనే నేను ప్రూఫ్ తీసుకుంటానండి, ఇంకోళ్ళ ఇంటి వరకు నేను వెళ్ళను, అవసరం లేదు కూడాను. మా ఇంట్లోని నా తల్లికి అంటే మా మమ్మీకి మేము కోపమైనా ఏదైనా కూడాను మాకు ప్రేమ అనేది ఉంటుంది ఉంటుంది. నెక్స్ట్ ఆకలి అనేసి అంటే మళ్ళీ రెండు ముద్దలు పెడతాం. ఆడపిల్లలకున్న ఇది అది. మగపిల్లడు ఏది ఏమైనా కూడా పిచ్చ పిచ్చగా తిడతాడు, కొడతాడు. అంటే మా తమ్ముడు కొడతాడు తిడతాడు అనట్లేదండి, చోటు అంతే. అంటే తల్లికి పోనీ ఇంత ఇవ్వాలి, ఒక ఎంత కొంచెం అమౌంట్ ఇద్దాము అనేటట్టు వాడు అస్సలు ఉండదు. అలాంటిది ఈ రోజుల్లో నేను చూశాను అనమాట. ఒకవేళ నిజం ఇది నిజమైతే మాత్రం మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి, ఇది నిజమా అబద్ధమా. ఆడపిల్లలు చూసినంత ప్రేమగా మగపిల్లలు చూడరు. ఆడపిల్లలు ఎంత కోపమైనా నాలుగు ముద్దలు పెడతారు. అంతెందుకు, నాకు పాప పుట్టింది, నేను చాలా హ్యాపీ. నాకు ఇంకో బాబు ఒకవేళ ఇంకోటి అయితే మాత్రం అవ్వదు, అయితే మాత్రం బాబొద్దు పాప కావాలని కోరుకుంటాను. ఎందుకంటే నేను చూస్తున్నాను ఇప్పుడు నా కళ్ళారా మా అక్క ఇద్దరు పిల్లలు వాళ్ళు ఎలా ఉన్నారు, నా కూతురు ఈ వయసులోనే ఎలా ఉన్నది, అన్నీ గమనిస్తూ ఉంటానన్నమాట. సో అందుకు ఈ రోజుల్లోని మగపిల్లడొద్దు, ఆడపిల్లలే ముద్దు నిజంగా చెప్పాలి అని అంటే. దయచేసి ఎవరు కూడా చదువులేని వాళ్ళు అన్నారు అంటే ఒక మాట, హాస్పిటల్లో కూడా నేను టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు చాలామంది, నేను అక్కడ కూర్చుంటే టెస్ట్ కోసం అనేసి డెలివరీ అయ్యి బయటకు వచ్చేటప్పుడు అంటే ఆడపిల్ల అంటే వెంటనే మొహం మార్చేస్తారు, మగపిల్లడు అంటే ఓహో ఎగిరి గంతులేస్తారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే చాలా చెత్త అసలు. ఆవిడ అత్తే అనుకుంటా నేను. నేను డెలివరీ అయ్యే టైంలోనే ఆవిడ వాళ్ళ కోడలు కూడా డెలివరీ అయ్యిందనమాట. ఆవిడైతే ఎగిరి గంతులేసి అబ్బబ్బబ్బబ్బా చాలా ఓవరాక్షన్ చేసిందండి. నాకైతే నిజంగా చెప్పాలంటే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఆడపిల్ల మగపిల్లడు పుడితే ఏంటి, ఆడపిల్ల పుడితే ఏంటి, అది నాకైతే తప్పు అనిపించింది నిజంగా. నన్ను నేను తప్పు అంటున్నాను. ఈ విషయాన్ని ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో దయచేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆడపిల్లలు ఉంటే బెటరా, మగపిల్లడు ఉంటే బెటరా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్ల మగపిల్లడు పుట్టాలంటే మీకు తండ్రి యొక్క క్రోమోజోమ్తోనే అది ఆడపిల్ల మగపిల్లడు అని డిసైడ్ అవుతుంది, అంతేగాని తల్లితో సంబంధమే ఉండదు. ఆ ఓన్లీ తల్లితోని ఆ తల్లివన్నీ ఎక్స్ క్రోమోజోమ్లే ఉంటాయి. ఇది మాత్రం బాగా అర్థం చేసుకోండి ఈ వీడియో ఎవరైనా జెంట్స్ చూస్తున్నట్టయితే. ఎందుకంటే ఆడవాళ్ళ మీద తప్పులేసి మీరు తప్పించుకోకండి. అసలు చెప్పాలంటే మీ ద్వారానే ఆడ అంటే మాకు ఆడపిల్ల పుట్టాలా మగపిల్లడు పుట్టాలని డిసైడ్ అవుతుంది. ఒకటి మీరు ఎంతో ఎంతో ఏమంటారు పుణ్యం చేసుకుంటేనే మీకు ఆడపిల్ల అనేది పుడుతుంది. చాలామంది మాకు ఆడపిల్ల పుట్టలేదు. నేను మగవాళ్ళని కూడా చూశాను ఇది. మా బావగారు ఉన్నారు, పెద్ద బావగారు. మాకు ఆడ వాళ్ళకి ఆడపిల్లలు అంటే పిచ్చి, ఇద్దరు మగపిల్లలే. నాకు ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్ల పుట్టాలని చాలా అనుకున్నారనమాట. పుట్టలేదు. వాళ్ళు ఏం చేశారు, మా అక్క ఇంకా బావ వాళ్ళ చెల్లి ఎవరైతే మా అక్క వాళ్ళ చెల్లి ఉందంటే మా చిన్నక్క, ఆ అమ్మాయికి కన్యాదానం ఇచ్చారు. కన్యాదానం ఇవ్వడం అంటే చాలా అంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. అది మీకు అర్థం కాదు. ఇక్కడ ఎవరు ఎంత గొంతు చించుకొని మాట్లాడినా మీకు అర్థం కాదు. ఎందుకంటే మీకు కావాల్సింది మగపిల్లడే, ఆడేదో వచ్చి ఉద్ధరిస్తాడు అని మీరు అనుకుంటున్నారు. కానీ ఫస్ట్ తన్ని తరిమేసేది ఆ మగపిల్లడే, ఆడపిల్లలు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కానీ మగ అంటే మగపిల్లలు చూస్తే మీకు కోపం రావచ్చు, కానీ ఉండే ఫ్యాక్ట్ మాత్రం ఇదేను. అందుకనేసి నేను చెప్తున్నాను.